వరేణ్యుడనే రాజర్షికి మహాగణపతి ఉపదేశిస్తున్న ganesha gita మూడో భాగంలోకి ప్రవేశిస్తూ ఉన్నాం. కర్మయోగాన్ని చెప్తున్నాడు ఇక్కడ. అదేవిధంగా జ్ఞానయోగము, ఇది ప్రవృత్తి నివృత్తి మార్గములను తెలియజేస్తూ ప్రవృత్తి మార్గంలో ఉన్నటువంటి వారు అంటే ఇంకా బ్రహ్మచర్య గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడైతే నిత్యం నైమిత్తికం తస్మాన్ మయి కర్మార్పయేద్ బుధ త్యక్వాహం మమతా బుద్ధిం పరాంగతిమవాప్నుయాత్. నిత్య నైమిత్తిక కర్మలు మానరాదు. ఇది చాలా విశేషాన్ని చెప్తున్నాడు ఇక్కడ. కొంతమంది బ్రహ్మజ్ఞానాన్ని మేము తెలుసుకున్నాం, ఉపనిషత్తులను ఉపన్యాసాలుగా ఇస్తున్నాం గనక నిత్య నైమిత్తిక కర్మలు కూడా మానివేశాం అంటూ ఉంటారు. అది కూడదని శాస్త్రం చెప్తున్నది ఇక్కడ. కర్మలు నిత్య, నైమిత్తిక, కామ్య అని మూడు విధములుగా చెప్పబడుతున్నాయి. మూడు శాస్త్రము చెప్పిన కర్మలే. నిత్య కర్మలు అంటే రోజూ చేయవలసినటువంటి కర్మలు, ప్రాతకాలంలో లేవడం, స్నానం చేయడం, దేవతార్చన, అదేవిధంగా సంధ్యావందనాది కృత్యాలు ఏవైతే చెప్పబడున్నాయో వీటికి నిత్య కర్మలు అంటారు. ఇక నైమిత్తిక కర్మలు అంటే శ్రాద్ధాదులు ఆచరించుట, ఆయా పర్వదినాలు వచ్చినప్పుడు వాటిని చేయడం, ఇటువంటివన్నీ కూడా నైమిత్తిక కర్మలు. ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క విశేషం, దానికి సంబంధించిన కర్మ చేయడం, వీటి నైమిత్తికాలు అంటారు. అలాగే క్షేత్రానికో తీర్థానికో వెళ్ళినప్పుడు అక్కడ చేయవలసిన తీర్థ విధులు, క్షేత్ర విధులు ఏమి ఉంటాయో వాటికి కూడా నైమిత్తికములు. అంటే కాలము నిమిత్తముగా కొన్ని వస్తాయి, దేశము నిమిత్తముగా కొన్ని వస్తాయి. దేశము అనగా తీర్థాదులకు వెళ్ళినప్పుడు చేయవలసినవి దేశ నైమిత్తికములు. అలాగే ఆయా పర్వదినాల్లో, ఆయా మాసాల్లో, ఆయా తిథుల్లో చేయవలసినవి కాల నైమిత్తికములు. ఇలాగా నైమిత్తిక కర్మలని ఈ నై నిత్య నైమిత్తికాలు ప్రతి జీవుడు చేసి తీరవలసిందే. ఇక మూడవది కామ్యకర్మ. రకరకాల కోరికల కోసం శాస్త్రము చెప్పిన కర్మలను ఆచరించడం, ఆరోగ్యం కోసం కొన్ని యజ్ఞాలు పూజలు చేయడం, అదేవిధంగా సంతాన ప్రాప్తి కోసమో ధనప్రాప్తి కోసమో ఇలాగ కామ్యకర్మలు శాస్త్రం చెప్తున్నది. ఇవి కూడా దోషము లేదు. కోరికలు కావాలి అనుకున్న వారికి, ఉన్నవారికి శాస్త్రవీత కర్మాచరణ చేయడం వల్ల అతడు పతనం కాకుండా ఉంటాడు. మోక్షం వస్తుందా అనే ప్రశ్న అటు ఉంచుదాం. కానీ కామ్యకర్మలు కూడా శాస్త్రం చెప్పినవి ఉన్నాయి ఇక్కడ. ఈ మూడు కూడా గృహస్థాశ్రమంలో, బ్రహ్మచర్య వానప్రస్థాశ్రమంలో విధి చేసి తీరాల్సిందే. అయితే వైరాగ్యం కలిగి బ్రహ్మజ్ఞానం ఏంటో తెలుసుకుని దానిలో ఉండే కర్మయోగులకు మాత్రం ఏం చెప్తున్నాడంటే వాళ్ళ కామ్యకర్మలు అవసరం లేదు. ఎందుకంటే వాడికి సమబుద్ధి వచ్చింది కదా. సమబుద్ధి వచ్చింది ఎప్పుడో ప్రారబ్ధవశాత్తు వచ్చే దుఃఖాన్నైనా తట్టుకుంటాడు వాడు. ఎందుకంటే సుఖ దుఃఖాలకి చలించని స్థితి వచ్చింది. అటువంటప్పుడు వాడు కర్మల్ని విడిచిపెట్టేటప్పుడు కామ్యకర్మల్ని విడిచిపెడతాడే తప్ప నిత్య నైమిత్తికాలు విడిచిపెట్టరాదు. అవి కర్తవ్యములు, అవి చెయ్యవలసినదే. ఎందుకంటే ఇంకా శరీరం ఉన్నది అంటే ప్రారబ్ధం మిగిలి ఉంది, కర్తవ్యం మిగిలి ఉన్నది అని అర్థం.
అందుకు అటువంటి వాడి నిత్య నైమిత్తికములు చేయాలి. ఆ చేసేటప్పుడు మయి కర్మార్పయేత్ బుధ, ఆ తెలివైనటువంటి జ్ఞాని మయి కర్మార్పయేత్, నాయందు ఆ నిత్య నైమిత్తిక కర్మలను అర్పిస్తాడు. అలా చేసినటువంటి వాడు పరాంగతి మవాప్నుయాత్, వాడు పరమగతిని పొందుతాడు. పరమగతి అంటే మోక్షము. మిగిలిన సద్గతులు చాలా ఉంటాయి. ఉత్తమ లోకాలకు వెళ్ళడం, తిరిగి వెనక్కి రావడం, ఇవన్నీ కూడా ఉత్తమగతులు కావచ్చు. కానీ పరాంగతి అంటే మోక్షం అని అర్థం. కనుకనే నిత్య నైమిత్తిక కర్మలు నాకు ఎవడైతే అర్పణ బుద్ధితో చేస్తాడో అటువంటి వాడు పరాగతిని పొందుతాడు అని చెప్తూ, ఈ కర్మ ఆచరించేటప్పుడు బంధించడానికి కారణం రెండు దోషాలు. ఆ రెండు దోషములు కామము, క్రోధము. ఈ రెండు దోషాలు ఏర్పడతాయి. ఇది తెలుసుకోవాలి. అందుకే వేదాంతం అంటే మనస్తత్వ శాస్త్రమే. ఒక పని చేసేటప్పుడు ఆ పని వల్ల మనం చాలా బాధపడ్డమో, ఆందోళన పడ్డమో, దుఃఖపడ్డమో చేస్తుంటాం. పైగా ఈ రోజుల్లో స్ట్రెస్సు, స్ట్రెయిను ఈ మాటలు చాలా వినబడుతూ ఉంటాయి మనకి. అందుకే స్ట్రెస్సు, టెన్షను ఈ రెండు శబ్దాలు చిన్నపిల్లవాళ్ళ నుంచి పెద్దల వరకు ప్రతివారి నోటా పలకబడేటువంటి నిత్య తారక మంత్రాలు అయిపోయాయి మనకి. ఇవి జీవితంలో ఎదుర్కొంటున్న బాధ. అందుకే అటువంటి ఒత్తిడుల్లో ఎవరైతే మునిగిపోయి ఉన్నారో వారికి భారతీయ వేదాంతం సాంత్వననిస్తోంది అని విదేశీ మేధావులు కూడా చెప్తూ ఉన్నారు. ఏమిటా సాంత్వన అంటే ఇదిగో ఇదే చెప్తున్నది. అందుకే కర్మలో ఆచరించేటప్పుడు వాటి వల్ల మనకి ఆందోళన కానీ దుఃఖము కానీ కలగకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే, అది నువ్వు చెయ్యవలసిన శాస్త్రవీత కర్మాచరణ కనుక చెయ్యు, భగవదర్పణ బుద్ధితో చెయ్యు, అది చాలా శాంతినిస్తుంది. రెండవది, కర్మకి రెండు దోషాలు అంటుకునే అవకాశం ఉంది. అది కామ క్రోధ. కామశ్చైవ తథా క్రోధ ఖానామర్థేషు జాయతే నైతయోర్వశ్యతాం యాయాత్ అస్య విధ్వంసకౌ యతః. గొప్ప మాట గట్టిగా చెప్తున్నాడు ఇక్కడ. ఖానాం, ఖానాం అంటే ఇంద్రియములకు, ఖమ్ అనే శబ్దానికి సంస్కృతంలో ఇంద్రియములు అని అర్థం. ఈ ఇంద్రియములకు అర్థములు అనగా విషయములు. ఈ విషయాలతో మనం కావాలి అని కోరి చేసే పని కర్మమని పేరు. కానీ ఇంద్రియములు సుఖపడ్డం కోసం బయట వస్తువులు సంపాదించాలని చేసే పనులు కర్మలు. అయితే ఈ కర్మలు చేసేటప్పుడు ఆ విషయ లాలస వల్ల మనకి రెండు దుర్గుణాలు ఏర్పడతాయట. అది కామము, క్రోధము. అది కావాలనే కోరిక, అది తీరదేమో అనే బాధ, తీరకపోతే కోపం, తీరితే సుఖం, ఇంతే కదా. కనుకనే ప్రధానమైన దోషములు రెండు, కామ, క్రోధ, ఈ రెండు ఏర్పడుతుంటాయి.